ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మాజీ మున్సిపల్ చైర్మన్ యలపర్తి శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 50,000 రూపాయలు కట్టిన ప్రతి ఒక్కరికి ఇల్లు రాలేదని, చాలా మంది మేము ప్రచారానికి వెళ్తే ఇంటింటికి మాకు ఇల్లు రాలేదని ఆ రోజు శాంక్షన్ ఇచ్చారు, కానీ వాళ్ళందరికీ మేము చెప్తూ ఉన్నాం తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేస్తామని. దానిలో భాగంగానే రేపు ఉదయం 10 గంటలకు వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో టీడీపీ జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి tidco ఇల్లు గృహ సముదాయం దగ్గరికి వస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఈ సమస్యకు ఒక పరిష్కారం చెయ్యాలి అనే లక్ష్యంతో అందరితో రేపు ఇంటరాక్షన్ అవ్వాలనే ఉద్దేశంతో టీడీపీ జనసేన నాయకులు అందరం కూడా రేపు వస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరిని అక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. tidco ఇళ్ళు నిర్మాణం కార్యక్రమం చేపట్టి 8,912 ఇళ్ళు ఈ రాష్ట్రంలోనే ఏ మున్సిపాలిటీలో లేని విధంగా అత్యధిక ఇళ్ళు గుడివాడ పట్టణానికి చంద్రబాబు గారు శాంక్షన్ చేయడం జరిగింది ఆ రోజున. దానిలో భాగంగా 3,312 ఇళ్ళు కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో అన్ని హంగులతో ఆ రోజున అలాట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే మిగిలిన 5,000 చిల్లర ఇళ్ళకు కూడా కొన్ని 3 ఫ్లోర్ల వరకు స్లాబ్లు వేసాం, కొన్ని 2 ఫ్లోర్లు స్లాబ్లు అయినాయి, కొన్ని బేస్మెంట్ల వరకు అయినాయి. అవి ఇంకొక 5-6 నెలలు ప్రభుత్వం వచ్చి ఉంటే 5-6 నెలల్లో కంప్లీట్ చేసేవాళ్ళం. దురదృష్టవశాత్తు ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం రాలా, సంతోషం. కానీ ఈ రోజున ఇప్పుడు వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ టెండర్లన్నీ రద్దు చేసి రివర్స్ టెండర్లు అని చెప్పి పెట్టి వేసి ఇచ్చారు. మరి మేం కాదు, ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు, మీరు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కట్టిన షీర్వాల్ టెక్నాలజీతో అల్యూమినియం స్ట్రక్చరింగ్ పెట్టి కాంక్రీట్తో గోడలు, కాంక్రీట్తో స్లాబ్లు వేశారు. ఆ తర్వాత ఇళ్ళు ఈ సిమెంట్ రాళ్ళతో వీళ్ళతో కట్టారు, స్లాబ్లన్నీ పెచ్చులు ఊడిపోతున్నాయి, అవి ఇవన్నీ చెప్తా ఉన్నారు. అట్లాగే చాలామందికి అన్యాయం జరిగింది. 50,000 రూపాయలు కట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున ఇళ్ళు రాలా. చాలామంది మేము ప్రచారానికి వెళ్తే ఇంటింటికి షూరిటీ కార్యక్రమంలో వెళ్తే చెప్తా ఉన్నారు, మాకు అన్యాయం అయిపోయాం బాబు, మాకు రాలేదు ఇల్లు, ఆ రోజు శాంక్షన్ ఇచ్చారు మీరు. కానీ వాళ్ళందరికీ మేము చెప్తా ఉన్నాం, తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేస్తాం. దానిలో భాగంగానే రేపు ఉదయం 10 గంటలకి వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా రేపు ఆ tidco ఇళ్ల గృహ సముదాయం దగ్గరికి రేపు వస్తా ఉన్నాం. ఈ సందర్భంగా tidco ఇళ్ళు లబ్ధిదారులు, అట్లాగే tidco ఇళ్ళు డబ్బులు కట్టి రాని వాళ్ళు, అన్యాయం జరిగిన వాళ్ళు అట్లాగే ఈ tidco ఇళ్ళు వచ్చి ఈరోజు అప్పులు పాలైపోయి 4 లక్షల రూపాయలు బ్యాంకులో అప్పు అయిపోయి అప్పు కట్టలేక ఎంపీ అయిపోయి బ్యాంకుల వాళ్ళందరితో రోజు ఫోన్లు చేయించుకుని ఈ రోజు పోద్దా మనకి ఇంకో రోజు పోద్దా ఇల్లు అని భయభ్రాంతులతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రేపు tidco ఇళ్ల సముదాయానికి రావాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. మేము కూడా అక్కడ వస్తున్నాం. తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి సమస్యలు, అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, అన్యాయం జరిగినటువంటి వ్యక్తులు, అట్లాగే ఈ ఎంపీ అయిపోయి బ్యాంకు రుణాలు
కూడా నమస్కారం. మరి యలవర్తి శ్రీనివాసరావు చైర్మన్ గారు మాట్లాడింది, రాంబాబు గారు మాట్లాడింది కూడా tidco ఇళ్ల పరిష్కారం కోసం లబ్ధిదారులందరూ కూడా రాని ఇల్లు రాని వాళ్ళు, ఇల్లు వచ్చిన వాళ్ళు, మరి డబ్బులు కట్టి కూడా 60 సంవత్సరాలు దాటి మీకు ఇల్లు ఉన్నది అని అన్నవాళ్ళు కూడా రేపు పొద్దున ప్రజావేదిక నుంచి, ఏలూరు రోడ్లో ఉన్న ప్రజావేదిక నుంచి 10:30కి ఇక్కడి నుంచి బయలుదేరి tidco ఇళ్ల దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ సమస్యలు, వాళ్ళకి ఏం జరిగింది, ఎటువంటి నష్టం జరిగింది, ఆ నష్టానికి పరిష్కారం ఎలా చూపాలనే దాని మీద రేపు పొద్దున చాలా పకడ్బందీగా, చాలా కృతనిశ్చయంతో కూడా అందరూ కూడా మేలు చేయాలన్న ఉద్దేశంతో రేపు పొద్దున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. చాలామంది tidco ఇళ్ళకి ఆ రోజున 3312 మందికి అలాట్మెంట్ లెటర్లు ఇస్తే.
చేసి అక్కడ ఉన్నటువంటి విషయాలు ప్రజలకు తెలిసే విధంగా మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా 3312 ఇళ్ళు పూర్తి చేసి లబ్ధిదారులు కూడా వాటిని చేసి రిమైనింగ్ వాటిని వేరియస్ దశల్లో ఉండగా ఏ విధంగా ఉంది ఇప్పుడు చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు గారు చెప్పారు. ఆ విధంగా ఉన్న తర్వాత గవర్నమెంట్ మారిన తరువాత ఇవాటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది ఏంటంటే ఆ కట్టిన ఇళ్ళకి రంగులు మార్చి తానేదో కట్టినట్టుగా ప్రజలకి బిల్డప్ ఇచ్చి అక్కడ తీసుకెళ్ళి గతంలో మేము ఇచ్చినటువంటి అలాట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ అలాట్మెంట్లకి భిన్నంగా మేము కొంచెం పెద్ద వయసు వాళ్ళకి కింద ఫ్లోర్లో ఇచ్చాం, మధ్య వయసు వాళ్ళకి కాస్త ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చాం, కొంచెం చిన్న వయసు వాళ్ళకి పైన సెకండ్ ఫ్లోర్లో ఇవ్వడం జరిగింది. అలాంటిది మొత్తాన్ని కూడా విధానాన్ని మార్చేసి పూర్తిగా వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇష్టానుసారంగా అలాట్మెంట్లు ఇచ్చేసి అందులో ఆ విధంగా నష్టపరచడమే కాకుండా ఇవాళ చాలామందికి బ్యాంకు లోన్లు అని చెప్పి బ్యాంకు లోన్లు కొందరికి ఇప్పించి, కొందరికి సిబిల్ స్కోర్ లేదని చెప్పి బ్యాంకు లోన్లు ఆపి ఇవాళ బ్యాంకు వాళ్ళు వాళ్ళందరి చుట్టూ తిరిగే విధంగా చేసిన పరిస్థితి మీరు చూసే ఉన్నారు. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, నెహ్రూ చౌక్ సెంటర్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి మీకు రూపాయి రిజిస్ట్రేషన్తోనే ఇల్లు ఇచ్చేస్తాను, మీకు ఏ విధమైనటువంటి డబ్బులు కట్టవసరం లేదు అని చెప్పిన మాట వాస్తవమా కాదా ప్రజలారా మీరే ఆలోచించుకోవాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. అటువంటిది సరే కట్టారు. కట్టిన తర్వాత అందులో ఎన్ని రకాలుగా ఉంటే మౌలిక వసతులు కల్పిస్తే ఏ కుటుంబానికైనా అవకాశం ఉంటుంది వెళ్ళి జీవించడానికి అని చెప్పి ఆలోచన చేస్తే సరైన తాగునీరు లేదు. అసలు తాగునీరే రావట్లా. డ్రైనేజీ పోవడానికి నీళ్లు వెళ్ళే మార్గం లేదు. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు కొంతమంది అక్కడ ఇటీవల కొన్ని హత్యలు కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది, మానభంగాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది, దోపిడీలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని పరిస్థితులు జరుగుతూ ఉంటే కనీసం అక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయకుండా 10,000 ఇళ్ళు అక్కడికి వస్తూ ఉంటే కనీసం పోలీస్ వ్యవస్థ కూడా అక్కడ లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చి ఫోన్ చేస్తే తాలూకా నుంచి పోలీసులు వెళ్ళే వాటికి ఆ సమస్య మారిపోయే విధంగా తయారైంది. ఇటువంటి పరిపాలన ఎక్కడా కూడా ఎవరు చూసుండరు. కానీ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు గుడివాడ మీద ఉన్న ప్రత్యేక దృష్టితో నందమూరి తారక రామారావు గారు.